అభివృద్ధి, సంక్షేమం, సామాజిక న్యాయ సారథి చంద్రన్న శాసనసభ మహాప్రస్థానానికి నేటికి నలభై ఏడేళ్లు సందర్భంగా ఎమ్మెల్సీ అశోక్ బాబు, పొలిట్ బ్యూరో సభ్యులు Varla Ramaiah, T D P knowledge centre chairman Gurajala Malyadri media సమావేశం నిర్వహించారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
మార్చి పదిహేను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, I repeat, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం మార్చి పదిహేనవ తారీఖు ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలో మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడిగా నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధినేత ఈనాడు, ఆనాడు శాసనసభ్యుడిగా శాసనసభలో ప్రవేశించడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్చి పదిహేనవ తారీఖున. అంటే ఇదే రోజు, ఈ రోజున మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఐదు, అంటే నలభై ఏడు సంవత్సరాల క్రితం మా పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడిగా శాసనసభలో అడుగుపెట్టారు. అడుగుపెట్టిన నారా చంద్రబాబు నాయుడు గారు నలభై ఒక్క సంవత్సరాల పాటు, ఫార్టీ వన్ ఇయర్స్ ఆయన శాసనసభలో సభ్యుడిగా ఉన్నారు. నలభై ఏడు సంవత్సరాల క్రితం మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్చి పదిహేనవ తారీఖున శాసనసభలో అడుగుపెట్టిన మా అధినేత నలభై ఏడేళ్ల క్రితం నలభై ఒక్క సంవత్సరం పాటు ఆయన శాసనసభ్యుడిగా ఉండటం జరిగింది. అందుకే ఈనాడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మా అధినేతను అభినందిస్తూ వీధి వీధిన వాడవాడలా కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు టీడీపీ సభ్యులందరూ కూడా. ఈ నలభై ఒక్క సంవత్సరాల శాసనసభ్యుడిగా ఆయన ఈనాడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. టోటల్ పదిహేను ఏళ్ళు దాటి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇంకా నాలుగేళ్ళు కంటిన్యూ అవుతారు ఆయన. అంటే పదిహేను నాలుగు పంతొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటారు ఈ దఫా. ఇదంతా మామూలు విషయం కాదు, అనితర సాధ్యం ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎవరికి సాధ్యం అవ్వలేదు ఇంతకాలం ముఖ్యమంత్రిగా, ఇంతకాలం శాసనసభ్యుడిగా. అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమైందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అందుకే మా అందరి హృదయాల్లో అన్నీ కూడా సంతోషంతో చిందులు తొక్కుతూ ఉన్నది. మా అధినేత, మా అధినేత, మా అధినేత. ఎక్కడనుందా ఈ రికార్డు? ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ఇన్ని సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఎలా ఉండగలిగాడు ఆయన? ప్రజల మనస్సుల్లో ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. ప్రజల గుండెల్లో ఆయన పేరు పదిలంగా ఉంది, ఆయన సేవలు పదిలంగా ఉన్నాయి, ఆయన మీద నమ్మకం, విశ్వాసం అన్నీ కూడా పదిలంగా ఉండటం వల్ల నలభై ఒక్క సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా కొన కొనసాగారు ఆయన, కొనసాగుతూ ఉన్నారు, ఆయన కొనసాగుతారు.
బడుగు బలహీన వర్గాల పక్షపాతి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి మార్చి పదహైదు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరం నాడు నవయువకుడుగా అడుగుపెట్టి నలభై ఏడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇందాక మా నాయకుడు అన్ని విషయాలు చెప్పారు. ఈ సందర్భం పురస్కరించుకొని ఈ యొక్క సమావేశానికి వచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మా నాయకుడికి బడుగు బలహీన వర్గాల పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు ఒకటే విన్నపం చేస్తున్నా. మీ అందరికీ తెలుసు, భారత రాజకీయాలు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి స్టేట్ రెండు చూసినప్పుడు కానీ, భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్రాలు చూసినప్పుడు కానీ, మరి నలభై ఏడు సంవత్సరాలు ప్రజా జీవితంలో కంటిన్యూగా గ్యాప్ లేకుండా ఎమ్మెల్యేగా ఉండటం అనేది చిన్న విషయం కాదు. ఇది ప్రపంచ రికార్డ్. నాకు తెలిసి ప్రపంచ ప్రపంచంలో ఉండే మూడు వందల డెబ్బై ఆరు దేశాల్లో ఎక్కడ వెతికినా కూడా కంటిన్యూగా నలభై ఏడు సంవత్సరాలు ఉన్న వ్యక్తి మనకైతే ఎవరు కనిపించరు. మా అన్నగారు చెప్పినట్లు ఒకే ఒక్క ఒక్కడు ఆయనే నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ సుదీర్ఘ నలభై ఏడు సంవత్సరాల్లో మీరు చూశారు, ప్రధానంగా నారా చంద్రబాబు నాయుడు గారు అంటే మనకు గుర్తొచ్చేది అభివృద్ధి.
చంద్రబాబు గారి జీవితంలో మెజారిటీ కాలం అంటే ఆయన డెబ్భై సంవత్సరాల్లో నలభై ఒక్క సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా శాసనసభలో ఆయన గడపడం అనేది బహుశా ప్రపంచంలో అరుదైన రికార్డులు ఇది ఒకటిగా మేము భావిస్తున్నాం. అటువంటి నాయకుడు తెలుగుదేశం పార్టీకి ఉన్నందుకు తెలుగుదేశంలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా గర్వంగా ఫీల్ అయ్యే రోజు ఇది. మరి ఆయన తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయిన తర్వాత, అలాగే తొంభై తొమ్మిదిలో మళ్ళీ తిరిగి ఎన్నికైన తర్వాత ఈ రాష్ట్రంలో జరిగిన మార్పులు, ప్రధానంగా విద్యుత్ శాఖలో ఆయన తెచ్చిన మార్పులు, విద్యుత్ శాఖలో మార్పులు అనేవి ఈ రోజున దేశం అంతా గుర్తించింది, ప్రపంచం కూడా గుర్తించే స్థాయికి వచ్చింది. కానీ ఆ రోజున దాన్ని కొంత ప్రచార లోపం అవుతే అవనివ్వండి, లేదంటే అవగాహన లోపం అవుతే అవనివ్వండి, దాన్ని విపక్షాలు వేరే రకంగా ప్రచారం చేయడంలో ఆ రోజు అధికారం కోల్పోవాల్సి వచ్చింది. అదే ఏదైతే రిఫార్మ్స్ ఆయన ఎలక్ట్రిసిటీలో పెట్టారో ఆ రిఫార్మ్సే ఇవాళ భారతదేశానికి కూడా ఆదర్శమైంది. ఐదు వేల మెగావాట్ల నుంచి దాదాపు ఇవాళ పదిహేడు వేల మెగావాట్లకి ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ కెపాసిటీ పెంచడం, అలాగే రెన్యూవబుల్ ఎనర్జీ కేవలం ఫ్లై బొగ్గు మీద ఉన్న థర్మల్ స్టేషన్స్ కాకుండా, నీటి మీద ఉన్న హైడల్ ప్రాజెక్ట్సే కాకుండా సోలార్ ఎనర్జీ కానీ లేదంటే విండ్ ఎనర్జీ కానీ ఇటువంటి కొత్త వినూత్నమైన టెక్నాలజీని వాడి విద్యుత్ని పెంచిన ఘనత అయితే భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. బహుశా దీన్ని ఆదర్శంగా తీసుకునే వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ గారు కూడా సూర్యఘర్ స్కీమ్ని భారతదేశంలో పాపులర్ చేయడం జరిగింది. అలాగే వ్యవసాయ రంగం, నీటిని ఎలా వాడాలనేది రైతులకు నేర్పింది చంద్రబాబు నాయుడు గారు. కరువు అయిన కరువు ఉన్న రాయలసీమలో డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చి ఇవాళ ఒక పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత రాయలసీమ హార్టికల్చర్ హబ్. ఒకప్పుడు ఆంధ్ర అన్నపూర్ణ గోదావరి జిల్లాలో వరికి ఎలా ఉండే గోదావరి కృష్ణా జిల్లాలు ఇవాళ అనంతపూరు, కడప, కర్నూలు అలాగే చిత్తూరు జిల్లాల్లో ఈ డ్రిప్ ఇరిగేషన్ వలన రైతులు ఎకరానికి మినిమంగా లక్ష లక్షన్నర ఆదాయం పొందే అవకాశం అనేది కనిపించడానికి కారణం డ్రిప్ ఇరిగేషనే. మరి ఇజ్రాయెల్ టెక్నాలజీ పేరుతో తీసుకొచ్చిన డ్రిప్ ఇరిగేషను ఈ రోజున రైతు డ్రిప్ ఇరిగేషన్ లేకుండా వ్యవసాయం అనేది ఊహించలేని స్థాయికి వచ్చింది. తద్వారా ఇవాళ అనంతపూర్ జిల్లా కానీ కడప జిల్లా కానీ వాళ్ళ రైతుల యొక్క ఆర్థిక స్వావలంబన అనేది పెరగటం, వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కరువు రాస్ కరువు జిల్లాలుగా ఉన్న రాయలసీమ జిల్లాలు కూడా ఇవాళ పంటలతో కళకళలాడుతున్నాయి అంటే కారణం డ్రిప్ ఇరిగేషన్.
నలభై ఒక్కేళ్ళు ఎమ్మెల్యేగా ప్రజలు ఎందుకు గెలిపిస్తున్నారు? అలాగే పదిహేనేళ్ళు ముఖ్యమంత్రిగా ఇంతవరకు రాష్ట్రంలో పద్దెనిమిది మంది ముఖ్యమంత్రులుగా పనిచేస్తే ఎవరూ పదిహేనేళ్ళు ముఖ్యమంత్రిగా లేరు. ఒక్క చంద్రబాబు నాయుడు గారే పదిహేనేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇతరులు ఎవరు అంతకాలం ఎందుకు ముఖ్యమంత్రులుగా లేరు? రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఒక చంద్రబాబు నాయుడు గారికే ఎందుకు ప్రజలు శాసనసభ్యులు వారిని ముఖ్యమంత్రిగా కొనసాగిస్తున్నారు అని అందరం ఆలోచించాలి. ఎందువల్ల? ఆయన చేసిన అభివృద్ధి, ఆయన ఇచ్చిన సంక్షేమం, ఆయన చూపిన సామాజిక న్యాయం, అట్లాగే విపత్తులు వస్తే ఆపద్బాంధవుడు, విపత్తుల్లో దిక్కుదోయని ప్రజలకి బాధితులకి ఆపద్బాంధవుడు, అట్లాగే పెట్టుబడులు ఆకర్షించి లక్షలాది ఉద్యోగాలు కల్పించిన ఉద్యోగాల కల్పవృక్షం, అట్లాగే చట్టానికి లోబడి చట్టబద్ధ పరిపాలన, సుపరిపాలన అందించారు. అందువల్లనే నలభై ఒక్కేళ్ళు ఎవ్వరికీ సాధ్యం కాంది ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో నలభై ఒక్కేళ్ళు పరిపాలన, నలభై ఒక్కేళ్ళు ఎమ్మెల్యేగా ఇంతవరకు ఎవరు ఎన్నిక కాబడలా. పదిహేను ఏళ్ళు ఎవరు ముఖ్యమంత్రిగా లేరు. ఎందుకని ఇంతకాలం ఉన్నారంటే ఆయన చేసిన అభివృద్ధి ప్రజల కళ్ళ ముందు కనపడతా ఉంది. రోజు
పెట్టుబడులు ఆకర్షించి ఒక సైబరాబాద్ నగరాన్ని నియమిస్తే నిర్మిస్తే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఇరవై మూడు జిల్లాల్లోని రైతు బిడ్డలు, రైతు కూలీల బిడ్డలు ఈరోజు సాఫ్ట్వేర్లు ఇంజనీర్లు అయి లక్షల రూపాయల జీతాలు తీసి గ్రామాల్లో వాళ్ళ తండ్రులైన రైతులకి, రైతు కూలీలకి ఈరోజు పంపిస్తున్నారు. ఒకరో అర కాదు, ముప్పై లక్షల మందికి ఉపాధి సైబరాబాద్. సైబరాబాద్ అంటే హైదరాబాద్ కాదు. ఆ హైదరాబాద్లో ఉన్నవాళ్ళు ఎవరు? ఈ మన ప్రతి గ్రామం నుంచి, ప్రతి పట్టణాన్ని నుంచి, ఉమ్మడి రాష్ట్రంలో ఉండే ప్రతి జిల్లా నుంచి, ఇరవై మూడు జిల్లాల నుంచి ముప్పై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించిన కల్పవృక్షం నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు నూట ఎనిమిది దేశాలలో ఈరోజు వీరంతా ఉన్నారు. మొన్న చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే నూట ఎనిమిది దేశాలలో నిరసన ప్రదర్శనలు యాభై మూడు రోజులు కంటిన్యూస్గా జరిగినాయి. మన రాష్ట్రంలో జరిగినాయి, దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఈరోజు ఆయనకి సంఘీభావంగా ప్రదర్శన జరిగినాయి. అదే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే పదహారు నెలలు జైల్లో పెడితే ఒక్కరు కూడా నిరసన ప్రదర్శన చేయలే. ఎందువలన? పదహారు నెలలు జైల్లో పెట్టినా జగన్మోహన్ రెడ్డిని నిరసన ప్రదర్శనలు చేయలే ఏ దేశంలో కూడా. కానీ చంద్రబాబు నాయుడిని పెడితే ఎందుకు చేశారు? ఆయన అందరికీ ఉద్యోగాలు కల్పించాడు. అట్టగే రైతులందరికీ ఉపయోగపడ్డాడు, రైతు కూలీల బిడ్డలకు ఉపయోగపడ్డాడు, యువకులకి ఉపయోగపడ్డాడు, మహిళలకు ఉపయోగపడ్డాడు. వారు ఈరని కాకుండా అబాల గోపాలానికి ఆయన ఉపయోగపడ్డాడు. ఆదర్శమైన జీవితాన్ని గడిపాడు, ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకున్నాడు, చట్టబద్ధ పరిపాలన చేశాడు. ఆయన మీద టన్నులు టన్నులు దుష్ప్రచారం చేసిన అవన్నీ కూడా అబద్ధాలైన ప్రజలు వాళ్ళ జీవితానుభవంలో గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి, సంక్షేమం, సామాజిక న్యాయం, విపత్తుల్లో ఆయన ఆదుకున్న తీరు, ఇవన్నీ ప్రజల జీవిత అనుభవం నుంచి ప్రజలు అర్థం చేసుకొని ఈరోజు ఆయనకి అండగా నిలబడ్డారు. సో ముప్పై లక్షల మందికి ఉపాధి కల్పించడమే కాకుండా జనరల్గా అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక్క సైబరాబాదే అని అంటారు. సైబరాబాదే కాదు, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి నిర్మాణం కానీ, ప్రజా రాజధాని అమరావతి నిర్మాణం కానీ, పోలవరం నదుల అనుసంధానం కానీ, ఇవన్నీ కూడా మన భవిష్యత్తుని, మన బిడ్డల భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తుని ఒక మూల మలుపు తిరిపే ఒక ఘనమైన ప్రగతి రథచక్రాలు అవి. ఇవన్నీ ఆయనే సృష్టించారు. ఇలాంటి చెప్పుకోదగిన ప్రముఖమైన నిర్మాణాలు ఈ రాష్ట్రంలో ఇంకెవరైనా చేశారా?
అందువల్లనే ఈరోజు ఆయనకి అరెస్ట్ అయితే ఇన్ని దేశాల్లో తిరగబడ్డారు. ఇంతకాలం ముఖ్యమంత్రిగా, ఇంతకాలం ఎమ్మెల్యేగా వారికి ఇచ్చారు. దాంతోపాటు అంతవరకే కాదు, అంతవరకే ఈరోజు ఎక్కువగా ప్రచారం జరుగుతుంది. అంతకు మించి ఇందాక మన పెద్దలు చెప్పినట్టు పద్దెనిమిది మంది ముఖ్యమంత్రులు కాలంలో వాళ్ళందరూ కలిపి ఉత్పత్తి చేసిన విద్యుత్ ఎంత, వాళ్ళు నిర్మించిన విద్యుత్ ప్లాంట్లు ఎంత, కేవలం ఐదు వేల మెగావాట్లు మాత్రమే, పద్దెనిమిది మంది ముఖ్యమంత్రులు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే పదిహేను వేల మెగావాట్ల విద్యుత్తు ప్లాంట్లను స్థాపించారు. చంద్రబాబు నాయుడు స్థాపించిన ఆ పదిహేను వేల మెగావాట్ల విద్యుత్ ప్లాంట్లు లేకపోతే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఇంటికి కరెంటు కోతలే, ప్రతి పరిశ్రమకి కరెంటు కోతలే, ప్రతి వ్యాపార సంస్థకి కరెంటు కోతలే. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు విద్యుత్తు నిర్మించ విద్యుత్తు ప్లాంట్లు నిర్మించాడు కాబట్టే ఈరోజు కరెంటు కోతలు లేవు. చంద్రబాబు ఆ రోజు అది విద్యుత్ ప్లాంట్లు నిర్మించాడు కాబట్టే ఈరోజు రైతులకి మోటార్లకి ఉచితంగా కరెంటు ఇవ్వగలుగుతున్నారు. ఈరోజు రైతులకి ఉచిత మోటార్లకు కరెంటు ఇవ్వగలుగుతున్నారంటే చంద్రబాబు స్థాపించిన పదిహేను వేల మెగావాట్ల విద్యుత్తే కారణం. అట్లాగే ఈరోజు బీసీలు, బీసీ కులవృత్తులకి, ఎస్సీ ఎస్టీలకి ఉచితంగా విద్యుత్ ఇవ్వగలుగుతున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే. అట్లాగే ఆక్వా రైతులకి రూపాయి యాభై పైసలకే ఇవ్వగలుగుతున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే. విద్యుత్ వెలుగులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయంటే దానికి చంద్రబాబు నాయుడు గారి కారణమే. కానీ దీని మీద దుష్ప్రచారం చేశారు, దుష్ప్రచారాన్ని నమ్మించారు. ఇక్కడ ఆయన చేసిన కష్టం సరిగా ప్రజలకి అర్థం కాల, అందుకే రాజకీయ అస్థిరత ఏర్పడింది. సో ఇదంతా ప్రజలకి దీన్ని ఈ ఈ సందర్భంగా, ఈ ఉజ్వల ఘట్టం సందర్భంగా మనం దాన్ని ప్రజలందరికీ దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా విజ్ఞప్తి. మూడవది, అసలు రహదారుల నిర్మాణం, రోడ్ల నిర్మాణం. ఈరోజు రాష్ట్రంలో దాదాపు ఎనభై వేల కిలోమీటర్లు ఎనభై వేల కిలోమీటర్లకు పైబడ్డగా రోడ్లు చంద్రబాబు నాయుడు గారి ఈ పదిహేనేళ్ల పరిపాలనలో నిర్మించారు. అంతకు ముందున్న ముఖ్యమంత్రులు అందరూ చంద్రబాబు రోడ్లు నిర్మిస్తే వాళ్ళంతా గుంటలు చేసిపోవటం తప్ప ఈ మాఫియాలంతా కూడా అధిక లోడ్లతోటి ఇసుక మాఫియాలు వీళ్ళంతా రోడ్లను వాళ్ళు పాడు చేస్తుంటే చంద్రబాబు గారు ఈరోజు రోడ్లు రాష్ట్రంలో ఎనభై వేల కిలోమీటర్ల పైబడి రోడ్ల నిర్మాణం చంద్రబాబు హయాంలోనే జరిగాయి. అంతకు మించి ఈరోజు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు కృష్ణానదిని పెన్నా నదికి అనుసంధానం చేశాడు. చంద్రబాబు నాయుడు గారు గోదావరి నదిని కృష్ణానదికి అనుసంధానం చేశాడు. అట్లాగే అక్కడ ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలో మన పురుషోత్తం పట్నం ద్వారా మొత్తం వంశధార నాగావళికి అనుసంధానం చేశారు. అట్లాగే ఇప్పుడు మొత్తం ఈ గోదావరి జలాల్ని రాయలసీమకు తీసుకెళ్ళటానికి ఈరోజు బనకచర్లకి గోదావరి నదుల్ని అనుస అనుసంధానం చేయటానికి పట్టిసీమ వలన ఇక్కడ ఆదాయన నీళ్లు, కృష్ణా డెల్టాలో ఆదాయం అయిన నీళ్ళని శ్రీశైలం ద్వారా రాయలసీమకి ఎప్పుడూ తీసుకెళ్ళని అధిక సంఖ్యలో ఈరోజు నీళ్లు రాయలసీమకు వస్తున్నాయంటే, రాయలసీమలో రైతుల యొక్క ఆదాయం పెరిగిందంటే, రైతు కూలీలకి పైన అక్కడ జరుగుతూ ఉందంటే దానికి కారణం ఆయన నిర్మించిన పట్టిసీమే కారణం. ఇంకా కూడా పెద్ద ఎత్తున అసలు కరువు రహితం చేయటం కోసం, రాయలసీమను తిరిగి రత్నాలసీమ చేయటం కోసం ఈరోజు మొత్తం గోదావరి నీళ్ళని బనకచర్లకి అనుసంధానం చేయటానికి ఈరోజు కృషి చేస్తున్నారు. అందుకని ఈయన భగీరథుడు. రాయలసీమ ఉత్తరాంధ్ర పాలిట వెనకబడ్డ ప్రాంతాలకి నీళ్ళిచ్చిన భగీరథులు ఎవరన్నా ఉండారంటే ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు తప్ప మరి ఎవరూ కాదు. వాళ్ళు జలయజ్ఞం పేరుతో ధనయజ్ఞం చేసి తినేశారు తప్ప చుక్క నీళ్ళు ఇచ్చిన పరిస్థితి లేదు. ఇందాకే రామయ్య గారు చెప్పినట్టు డ్రిప్ ఇరిగేషన్ పెట్టి ఈ మెట్ట ప్రాంతాలకి ఈరోజు కాపాడింది వారే. అట్లాగే ఈ వెనకబడ్డ ప్రాంతాలలో ఈరోజు అభివృద్ధి అయినాయి అంటే ఒక డ్రిప్ కావచ్చు, లేకపోతే అక్కడ మనకి కమర్షియల్ క్రాప్స్ వాటన్నిటికి ఇచ్చిన ప్రోత్సాహంతో ఈరోజు అటు ఉత్తరాంధ్ర కానీ, ఈరోజు రాయలసీమ కానీ, మరీ ముఖ్యంగా మోటార్లకి ఈరోజు ఉచిత కరెంటు వల్ల మోటార్లు ఎక్కువ ఉండేది ఉత్తరాంధ్ర, రాయలసీమలో మోటార్లు ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి ఈరోజు ఆ కనెక్షన్లు ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు గారు ఉత్పత్తి చేసిన విద్యుత్తే కారణం. చంద్రబాబు నాయుడు గారే లేకపోయి ఉంటే ఉత్తరాంధ్ర మరింత వెనకబడిపోయి ఉండేది, రాయలసీమ మరింత వెనకబడిపోయేది. అది రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడుండే ఖనిజాలను తవ్వుకొని తిన్నారు తప్ప, జలయజ్ఞం పేరుతోటి ధనయజ్ఞం చేసి తినేశారు తప్ప మరింత వెనకబడిపోయేదానికి రాయలసీమ ఉత్తరాంధ్ర వాళ్ళు కారకులయ్యారు. వెనకబడ్డ జిల్లాలని వారు ఎంతో దూరం అభివృద్ధి చేశారనే విషయం కూడా మనందరికీ తెలుసు. అట్లాగే పెట్టుబడుల ఆకర్షణ, పెట్టుబడులు ఆకర్షించి మొత్తం ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించి ఐదు లక్షల పదమూడు వేల మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించారు. అదే రకంగా ఇప్పుడు ఇంతకు ముందే మన పెద్దలు చెప్పారు, లక్షలాది ఉద్యోగాలు కల్పించిన పరిస్థితి. ఉద్యోగాల ఉద్యోగాల కల్పవృక్షం వారు, పెట్టుబడుల ఆకర్షణకి ఆయన పెద్ద మ్యాగ్నెట్ అనే విషయాన్ని మనందరికీ తె తెలుసు. అన్నిటికీ మించి సంక్షేమం, ఈ సంక్షేమం మీద సరైన చర్చ జరగల. జగన్మోహన్ రెడ్డి కానీ వారి తండ్రి కానీ పది ఇచ్చి వంద రూపాయలు పేదల దగ్గర కొట్టేసి ఒక మోసకారి సంక్షేమాన్ని చేశారు. పేదలను సొంత కాళ్ళపై నిలబడకుండా చేశారు. సొంత కాళ్ళపై నిలబడే పథకాలన్నీ రద్దు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీలకి సప్లాన్ నిధుల ద్వారా ఇన్నోవా కారు ఇచ్చి ఒక డ్రైవర్ని ఓనర్ చేస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని రద్దు చేశాడు. మీకు బిచ్చం కావాలంటే పెడతా తప్ప మిమ్మల్ని ఓనర్ చేసే కార్యక్రమం మాత్రం నేను ఒప్పుకోను. మీకేందా విదేశీ విద్య, మీకు కావాలంటే నాలుగు రూపాయలు ఇస్తాను, ఏదో అప్పటికప్పుడు ఆ నాలుగు రూపాయలు తీసుకెళ్ళి ఆ సారాయి కొట్లో నేను ఇచ్చే ఆ పిచ్చి మందు తాగండి అని తప్ప మీ పిల్లలు విదేశాల్లో చదువుకుంటేట మాకు రేపు పొద్దున ఎవరు అనే రకంగా ఈరోజు పేదల్ని మోసం చేసిన మోసకారి చంద్రబాబు నాయుడు గారు విదేశీ విద్య ఇచ్చి, భూమి కొనుగోలు పథకం ఇచ్చి, ఇన్నోవా కార్లు ఇచ్చి, వాళ్ళ వ్యాపారాలకి అట్లాగే పరిశ్రమలకి రాయితీలు ఇచ్చి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరికీ కూడా ఆదరణ పథకం ద్వారా వాళ్ళ వృత్తులు బలోపేతం చేసుకోవడానికి సొంత కాళ్లపై నిలబడ్డ సంక్షేమాన్ని చంద్రబాబు నాయుడు ఇచ్చారు. అవన్నీ రద్దు చేసి ఎస్సీ సప్లాన్ నిధులు, బీసీ సప్లాన్ నిధులు, ఎస్టీ సప్లాన్ నిధులన్నీ కూడా దారి మళ్లించేసి వాళ్ళని సొంత కాళ్ళపై నిలబడకుండా వాళ్ళు చేస్తే ఈరోజు సప్లాన్ నిధులు దారి మళ్లించకుండా సొంత కాళ్ళపై నిలబడే సంక్షేమ పథకాలని పెడుతున్న మహానుభావుడు, నిజమైన సంక్షేమ సారథి చంద్రబాబు నాయుడు.